అత్యంత పవిత్రమైన పండుగలలో ఏకాదశి పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి వచ్చింది. తొలి ఏకాదశి పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడిందంటే మీక మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్ర లెగుస్తాడు. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చునో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే పుష్కలంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. ఈ రోజున పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే అపార కుబేర ధనయోగం సిద్ధిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో దీపాలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఇక తొలి ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి ఐదు ఒత్తులతో పిండి దీపాలు వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే క్షణాల్లో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ ఒక్కరోజు తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవారు చామంతి పూలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణు చాలీసాను చదవాలి. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక జీవితంలో ధనధాన్యాలకు కొరత ఏర్పడదు. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తాడట. కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. తొలి ఏకాదశి రోజున ఉప్పు తింటే జాతక దోషాలు ఏర్పడతాయని నమ్మకం. తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ పండుగ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో కంటతడి పెట్టుకోకూడదు. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి పదార్థాలు లేకుండా జాగ్రత్త పడండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకండి. ఈ తొలి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలుగుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మి అడుగు పెడుతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ తొలి ఏకాదశి రోజున ఒక తమలపాకు పైన ఓం విష్ణువే నమః అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. మీ బీరువాలో పెట్టండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయాలి.